జై వారాహి, జై జై వారాహి. గుంటూరులోని శ్రీ మహాకాళి సిద్ధిపీఠంలో శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి.
ఈ శుభ సందర్భంగా మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.
తేదీ 26/6/2025 నుండి 6/7/2025 వరకు.
ఈ పవిత్రమైన రోజులలో పీఠాధిపతి శ్రీ కాళీ వారాహి ఉపాసకులు శ్రీ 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 యోగ సిద్ధలింగేశ్వర స్వామి వారి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన మరియు దివ్య హోమాలు నిర్వహించబడతాయి.
భక్తులకు మనవి, శ్రీ వారాహి అమ్మవారి కుంకుమార్చన మరియు దివ్య హోమాలలో పాల్గొనదలిచిన వారు వివరములకు 9849124739కు సంప్రదించగలరు.
కావున ఈ కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ వారాహిదేవి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీ మహాకాళి సిద్ధిపీఠం, కాకాని రోడ్, సులేమాన్ కంపెనీ ప్రక్కన, కపర్ది కాలనీ ఆర్చ్ రోడ్, గుంటూరు.